మనకు ఆర్సీఎంలో చాలా రకాల ప్యాడ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. బయట మార్కెట్లో దొరికేటువంటి ప్యాడ్స్లో చాలా వరకు ప్లాస్టిక్ అనేది ఉంటుంది. ప్లాస్టిక్ ఉండటం వలన మనకు పీరియడ్ టైంలో అలాంటి నాప్కిన్స్ ఉపయోగించటం వల్ల బ్యాడ్ స్మెల్ రావడము, ఇచ్చింగ్ రావడము, ర్యాషెస్ రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మనకు అలాంటి వాటి నుండి రక్షణ పొందాలి, పీరియడ్స్ టైంని కూడా హ్యాపీగా గడిపేయాలి అని అనుకున్న వాళ్ళు ఇలాంటి కాటన్తో తయారు చేసినటువంటి ప్యాడ్స్లను ఉపయోగించాలి. చూడండి, మనకు ఇది స్మాల్ సైజు. మనకు బయట మార్కెట్లో కానివ్వండి, మెడికల్ షాపుల్లో కూడా వేరే రకమైనటువంటి ప్యాడ్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి. మనకు అందులో 35 రూపీస్ 6 ప్యాడ్స్ ఉంటాయి. ఇందులో మట్టుకు మనకు అదే 35 రూపీస్కి 7 ప్యాడ్స్ వస్తాయి. దీని కెపాసిటీ వచ్చేసి 240 mm. చూడండి, ఇది మనకు పీరియడ్స్ టైంలో ఫ్లోయింగ్ అంటే తక్కువగా బ్లీడింగ్ అవుతున్న టైమింగ్లో ఈ ప్యాడ్స్ను ఉపయోగించుకోవచ్చు. 35 రూపీస్కి 7 ప్యాడ్స్. అలాగే సైజులో చాలా పెద్దది, పెద్దవాళ్ళ కోసానికి. ఇందులో 15 ప్యాడ్స్ ఉంటాయి. దీని కెపాసిటీ వచ్చేసి 280 mm. ఇందులో 15 ప్యాడ్స్ ఉంటాయి. 120 రూపీస్ పడుతుంది మనకు. అలాగే ఎక్స్పైరీ డేట్ కూడా 3 ఇయర్స్ వరకు ఉంది. సో ఇలాంటి ప్యాడ్స్లని మనము పీరియడ్స్ టైంలో ఉపయోగించాలి. అదేవిధంగా ఇందులో ఇది కూడా రెగ్యులర్ ఎక్స్ట్రా లాంగ్. దీంట్లో మనకు 6 ప్యాడ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు 50 రూపీస్ పడుతుంది. 6 ప్యాడ్స్ 50 రూపీస్. ఇందులో 6 ప్యాడ్స్ ఉండటం వలన ఇది మనకు 50 రూపీస్ ఇచ్చారు. అదే ఇందులో మనకు 15 ప్యాడ్స్ ఉండటం వలన 120 రూపీస్కి ఇస్తున్నారు. సో ఇవి నేను చూపిస్తున్న ప్యాడ్స్ అన్నీ కూడా కాటన్ లేయర్తోనే తయారు చేయబడ్డాయి. ఎలాంటి కెమికల్ ఇందులో యూస్ చేయలేదు. పీరియడ్స్ టైంలో వీటిని ఉపయోగించటం వల్ల లేడీస్కు చాలా రకాల ఆరోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు పాత వాటిల్లో ఇది అడ్వాన్స్డ్ సేఫ్ అండ్ లాంగ్. ఇప్పుడు ప్యాకింగ్ అనేది కొంచెం చేంజ్ అయింది. అయితే దీన్ని చూడటం వల్ల ఇక్కడ ఇది sanitary pads అని తెలుస్తుంది. కొత్త ప్యాకింగ్ వచ్చింది ఈ విధంగా. నేమ్ సేమ్గానే ఉంది, కాకపోతే ప్యాకింగ్ అనేది ఒక బాక్స్లో ఇచ్చారు. సో ఇందులో మనకు 6 ప్యాడ్స్ ఉంటాయి. 84 రూపీస్ ఉంటుంది.
ప్యాకింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఇందులో మనకు అమెరికన్ ఫ్లఫ్ అనేది ఉండటం వలన మోర్ అబ్జర్వ్ కెపాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో 6 ప్యాడ్స్ ఉంటాయి. చూడండి, మనం ప్యాడ్స్తో పాటు మన లేడీస్కి సంబంధించినటువంటి ఒక intimate wash, women intimate wash. ఇందులో మనకు చూడండి లోటస్ ఎక్స్ట్రాక్ట్ ఉన్నాయి, టీ ట్రీ ఆయిల్ ఉంది, లాక్టిక్ యాసిడ్, మింట్, అలాగే విటమిన్ E plus B5 allantoin కూడా ఉంది. అలాగే ఇది మనకు డెర్మటాలజిస్టుల చేత టెస్ట్ చేయబడింది, డెర్మటాలజిస్ట్ వాళ్ళతోటి. మనకు ఇందులో హానికారకమైన కెమికల్స్ ఏమీ కూడా ఇందులో లేవు. ఆల్కహాల్ ఫ్రీ, తర్వాత ప్లాంట్ బేస్డ్తో తయారు చేసింది, పారాబిన్ ఫ్రీ ఉంది, మనకు సల్ఫేట్ ఫ్రీ ఉంది, సిలికాన్ ఫ్రీ ఉంది. అంటే ఇవి మూడు కూడా మనకు హెల్త్ పర్పస్ చాలా చాలా నష్టాన్ని కలిగిస్తాయి. చూడండి, ఇది వీటిని యూజ్ చేయడం ద్వారా మనకు ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. మనకు ఇది ఎందుకు ఉపయోగించాలి అంటే మనకు బ్యాడ్ స్మెల్ వస్తున్నా, వైట్ డిశ్చార్జ్ అవుతున్నా కూడా దీంతో మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇది స్నానం చేసేటప్పుడు 2 to 3 drops మాత్రమే మనం హ్యాండ్ పైన వేసుకుని క్లీన్ చేసుకోవాలి ఇంటర్నల్ పార్ట్స్ దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి మనకు 290 రూపీస్ ఉంటుంది. ఇవి ప్రతి ఒక్క లేడీస్ కూడా ప్రతి నెల ఉపయోగించాల్సినటువంటి సెల్ఫ్ క్లీనింగ్ పర్పస్ ఇవి ఐటమ్స్, ప్యాడ్స్, అలాగే ఇంటిమేట్ వాష్. ఇవి చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క లేడీస్ కూడా ఇలాంటి కాటన్ ప్యాడ్స్ ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.